టీడీపీలో చేరిన ఎమ్మెల్యేలకి అనర్హత వేటు వేయారని స్పీకర్కి ఫిర్యాదు చేశామని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోర్మిన్ అనిల్ కుమార్ యాదవ్ అన్నారు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మెరిట్స్ డిమెరిట్స్ చూసి స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని తెలిపారు టీడీపీ ఎమ్మెల్యేలు ఎవరు మా పార్టీలో చేరలేదని మా పార్టీ కండువా కప్పుకోలేదని టీడీపీకి దగ్గరైన వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీ కండువా కప్పుకున్నారని ఆ పార్టీ కార్యక్రమాల్లోనూ పాల్గొంటున్నారని తెలిపారు మెరిట్స్ అండ్ డిమెరిట్స్ మీద స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు అంతే మీ పార్టీలో మా దగ్గర కండుగు కప్పలేదుకోవాలి ఎడైనా మాకు సపోర్ట్ చేస్తున్న ఎమ్మెల్యేలు ఏడైనా కండు కప్పుకున్నారా ఎడైనా పార్టీ మారిన కండు కప్పుకునేది ఉందా లేదే ఎవరు బాగా అంతలా పసుపు వేసుకుని తిరిగి కదా తెలుగుదేశం మీటింగ్లో పాల్గొంటారు కదా మా ఊళ్ళే మీటింగ్లో పాల్గొనేట్లేదా రాలేదన్న చెప్తే పసుపు పార్టీ ఆఫీసులోనే నీట్గా కండు వేసుకుంటారు కదా వేసుకోవాలా కండు వేసుకుని తిరిగి కదా పాదయాత్రలో కండు వేసుకొని తిరగల కానీ మీకు కాలు కనిపించాలా మీకు యువగలంలో ఒక ఆయన ఆత్మగురిలో తిరిగిడి ఒకయన రోరులో తిరిగిడి ఒకయన ఉదయగిరిలో తిరిగిడా కండు వేసుకొని తిరిగిన తర్వాత ఇంకా సభ్యత్వం ఏముంది కండు వేసుకొని పార్టీ కండు వేసుకొని తిరిగిన తర్వాత ఎట్ట ఇంక సభ్యత్వం అని చెప్పి ప్రింట్ అది ఆయనకి ఇచ్చిందో లేదో మనం చూడాలా వాళ్ళే పెట్టుకుని ఇది కదా మనకి ఇచ్చే సభ్యత్వం తీసుకొని జేవు పెట్టుకుంటారా